గత నెల 2న మహిళా కానిస్టేబుల్ నాగమణిని ఆమె సోదరుడు దారుణంగా హత్య చేసిన విషయం తెలిసిందే. ఎస్సీ సామాజిక వర్గానికి చెందిన శ్రీకాంత్ను పెళ్లి చేసుకోవడం ఆమె సోదరుడు జీర్ణించుకోలేక కిరాతకానికి పాల్పడ్డాడు. దీంతో ఎస్సీ కమిషన్ చైర్మన్ బక్కా వెంకటయ్య శ్రీకాంత్ కుటుంబాన్ని కలిశారు. ఆ కుటుంబానికి ఎస్సీ కమిషన్ అండగా ఉంటుందని హామీ ఇచ్చారు. కులాంతర వివాహమే నాగమణి హత్యకు ప్రధాన కారణమని, ఇలాంటి సంఘటనలు జరగడం దురదృష్టకరమన్నారు. నాగమణి హత్యలో భాగమున్న అందరిపై చట్టపరంగా చర్యలు తీసుకుంటామని చెప్పారు.
చాలా పాశవికమైంది, చాలా దుర్మార్గమైన చర్య. దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. మరి 78 సంవత్సరాల తర్వాత కూడా కులమని మతమని ఇంకా అంతరాలు ఉండడం చాలా బాధాకరం. ఏది ఏమైనా అందరం కలిసి జీవించేటువంటి సమయంలో మరి కులము మతం అని వర్గభేదాలు పెట్టుకొని ఇంకా కూడా మనం బూర్జువా సిద్ధాంతాలు నమ్ముకొని ముందుకు పోతా ఊరు కొందరు. ఇటువంటి మనువాదులకు తగిన శిక్ష పడవలసిన అవసరం ఉన్నది. ఇది కుట్రకోణం దాగి ఉన్నది. ఒక కులం తక్కువ వ్యక్తి చేసుకొని.